పాకిస్తాన్తో యుద్ధ మేఘాలు ఇంకా వీడనే లేదు. సింధు జలాల విషయంలో ఎప్పుడైనా ఉగ్రదేశం బుసలు కొట్టడానికి సిద్ధంగా ఉంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే మరో దేశం భారత్తో సవాల్కు సై అంటుంది. అరుణాచల్ ప్రదేశ్ వేదికగా అంతులేని కుట్రలు చేస్తూ డ్రాగన్ హద్దులు మీరుతోంది. మొన్నటి వరకు కలిసి నడుద్దామంటూ స్నేహగీతం పాడిన చైనా ఇప్పుడు మాత్రం అరుణాచల్ ప్రదేశ్ తమ భూభాగం అంటూ కవ్వింపులకు దిగుతోంది. మన భూభాగాలకు పేర్లు మార్చుతూనే మనల్నే బెదిరిస్తోంది. ఈ చర్యల వెనక యుద్ధానికి ఏమాత్రం తీసిపోని వ్యూహాలు ఉన్నాయని రక్షణ రంగ నిపుణులు అంచనా వేస్తున్నారు. పాకిస్తాన్తో ఉద్రిక్తతల సమయంలోనే కుట్రలు చేయడానికి రీజన్ అదే అంటున్నారు. మరి ఇంతకు అరుణాచల్ ప్రదేశ్ కేర్ ఆఫ్ గా డ్రాగన్ డర్టీ గేమ్స్ ఏంటి? భారత భూభాగాన్ని తమ దేశంలో కలుపుకోవాలని ఎందుకు కుట్రలు చేస్తుంది? భారత్ చైనా మధ్య యుద్ధంలో అరుణాచల్ ప్రదేశ్ భౌగోళికంగా ఎందుకంత కీలకం? Let's watch.
Arunachal Pradesh వేదికగా మరోసారి టెన్షన్ టెన్షన్. పేర్ల మార్పును సమర్థించుకుని రెచ్చిపోయిన డ్రాగన్. అరుణాచల్ టార్గెట్గా చైనా యుద్ధానికి సిద్ధమైందా? అరుణాచల్ ప్రదేశ్ ప్రపంచం మొత్తానికి తెలుసు, ఇది భారత భూభాగం. చైనా మాత్రం టిబెట్తో పాటు అరుణాచల్ ప్రదేశ్ కూడా తనదేనని వాదిస్తోంది. ఈ ప్రాంతం దక్షిణ టిబెట్ అని పదే పదే చెబుతోంది. మొదట్లో అరుణాచల్ ప్రదేశ్ తవాంగ ఉత్తర భాగం తమదేనని చైనా చెప్పేది. ఇక్కడ భారత్లోని అతిపెద్ద బౌద్ధ మందిరం ఉంది. చైనా భారత్ మధ్య మెక్మోహన్ రేఖను అంతర్జాతీయ సరిహద్దు రేఖగా భావిస్తారు. కానీ చైనా దాన్ని అంగీకరించడం లేదు. టిబెట్లో అధిక భాగం భారతాధీనంలో ఉందని ఎప్పటినుంచో ఆరోపణలు చేస్తోంది. పంతొమ్మిది వందల యాభైవ దశకం చివర్లో టిబెట్ను తనలో కలుపుకుంది. ఆ తర్వాత ఆక్సాయ్ చిన్ నుంచి సుమారు ముప్పై ఎనిమిది వేల చదరపు కిలోమీటర్ల ప్రాంతాన్ని తమ అధీనంలోకి తీసుకుంది. ఈ ప్రాంతం లడఖ్కు సంబంధించింది. చైనా ఇక్కడే national highway two one nine నిర్మించింది. అది దీన్ని చైనా తూర్పు ప్రాంతం షింజియాంగ్కు జోడిస్తోంది. ఇలా అరుణాచల్ ప్రదేశ్ కేంద్రంగా చైనా భారత్తో కయ్యానికి కాలుదువ్వుతూ ట్రంప్ ఎంట్రీ తర్వాత కాస్త సైలెంట్ అయింది. అమెరికా టారిఫ్ల దెబ్బకు భారత్తో దోస్తీ కోసం చాలానే ప్రయత్నించింది. అగ్రరాజ్యంతో వాణిజ్య ఒప్పందంపై చర్చలు సానుకూలంగా ఉండడంతో మళ్లీ భారత్ను టార్గెట్ చేస్తోంది. అది కూడా అరుణాచల్ ప్రదేశ్లోని ప్రాంతాల పేర్లు మార్చుతూ. రెండు వేల పదిహేడులో ఆరు ప్రాంతాలు, రెండు వేల ఇరవై ఒకటిలో పదిహేను ప్రాంతాలు, రెండు వేల ఇరవై మూడులో పదకొండు ప్రాంతాలు, రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ప్రాంతాలకు చైనా పేర్లు మార్చింది. అన్ని సందర్భాల్లో ఇండియా తీవ్రంగా తిప్పికొట్టింది. పేర్లు మార్చినంత మాత్రాన అరుణాచల్ ప్రదేశ్ చైనాదవుతుందా అంటూ ప్రశ్నలు సంధించింది. ఆయన డర్టీ డ్రాగన్కు బుద్ధి రాలేదు. పాకిస్తాన్తో ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ అరుణాచల్ ప్రదేశ్లోని పలు ప్రాంతాలను టిబెట్ దక్షిణ ప్రాంతానికి చెందినదిగా జంగ్నాన్గా పేర్కొంది.
పలు ప్రాంతాల పేర్లను మారుస్తున్నట్టు ప్రకటించి తన వక్రబుద్ధిని మరోసారి బయటపెట్టింది. ఇక్కడే మరోసారి భారత్ సీన్లోకి వచ్చింది. భారత్లోని అరుణాచల్ ప్రదేశ్లోని పలు ప్రదేశాలకు పేర్లు పెట్టడానికి చైనా వ్యర్థ విఫల ప్రయత్నాలు చేస్తున్నట్టు మేం గమనించాం. ఇది మా వైఖరికి విరుద్ధమని విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణ్ధీర్ జైస్వాల్ స్పష్టం చేశారు. అలాంటి ప్రయత్నాలను తాము నిర్ద్వంద్వంగా తిరస్కరిస్తామని ఆయన తెలిపారు. అరుణాచల్ ప్రదేశ్ భారత్లో అంతర్భాగమని, అది విడదీయరాని భాగమని, పేర్లు మార్చినంత మాత్రాన ఈ వాస్తవాన్ని మార్చలేరని రణ్ధీర్ జైస్వాల్ మండిపడ్డారు. కానీ ఈ విషయంలో చైనా వెనక్కి తగ్గలేదు. అరుణాచల్ ప్రాంతంలో పేర్ల మార్పును సమర్థించుకుంది. కొన్ని ప్రాంతాలకు పేర్లు పెట్టాం, ఆ ప్రాంతాలు పూర్తిగా మా సార్వభౌమాధికార పరిధిలోనివని చైనా విదేశాంగ ప్రతినిధి లింజియాన్ ప్రకటించాడు. అది కూడా చైనా తీరును భారత్ ఎండగట్టిన గంటల వ్యవధిలోనే. కానీ అరుణాచల్ ప్రదేశ్ను చైనా ఎందుకింతగా టార్గెట్ చేస్తోంది? పాక్తో ఉద్రిక్తతల వేళ పేర్లు మార్చి రెచ్చిపోవడానికి రీజన్ ఏంటి? అరుణాచల్ ప్రదేశ్ వేదికగా డ్రాగన్ కుట్రలకు పాకిస్తాన్తో యుద్ధం కూడా ఒక కారణం. ఎందుకంటే నాలుగు రోజుల ఈ యుద్ధంలో దారుణంగా ఓటమి పాలైంది పాకిస్తాన్ ఒక్కటే కాదు, డ్రాగన్ కంట్రీ చైనా కూడా. పాకిస్తాన్కు చైనా ఇచ్చిన air defence system, P L fifteen మిసైళ్లు సహా అన్ని ఆయుధాలు ఘోరంగా విఫలమయ్యాయి. భవిష్యత్తులో భారత్తో యుద్ధమంటూ వస్తే చైనా దగ్గరున్న ఆయుధాలు ప్రభావం చూపలేవని బీజింగ్కు అర్థమైంది. సో అరుణాచల్ ప్రదేశ్ ఒక్కటే భారత్ నుంచి చైనాను కాపాడగలుగుతుంది. అది ఎలాగో తెలియాలంటే యుద్ధ సమయంలో భౌగోళికంగా అరుణాచల్ ప్రదేశ్ ఎందుకు కీలకమో తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల డెబ్బై రెండు వరకు అరుణాచల్ ప్రదేశ్ను నార్త్ ఈస్ట్ ఫ్రాంటియర్ ఏజెన్సీగా పిలిచేవారు. ఇది ఈశాన్య భారత్లో అతి పెద్ద రాష్ట్రం. టిబెట్, భూటాన్, మయన్మార్తో సరిహద్దులను కలిగి ఉంది. ఒక విధంగా భారత ఈశాన్య ప్రాంతానికి ఇది రక్షణ కవచం. అరుణాచల్ ప్రదేశ్లోని వాయవ్య ప్రాంతంలో తవాంగ్ ఉంది. ఈ జిల్లాకు భూటాన్, టిబెట్లతో సరిహద్దులున్నాయి. తవాంగుపై పట్టు బిగిస్తే తనకు వ్యూహాత్మక ప్రయోజనాలు ఉంటాయని చైనా భావిస్తోంది. భారత ఈశాన్య ప్రాంతంలోకి చొరబడ్డానికి ఇది తనకు వీలు కల్పిస్తుందని అంచనా వేస్తోంది. టిబెట్, బ్రహ్మపుత్ర లోయ మధ్య ఉన్న కారిడార్లో తవాంగ్ భౌగోళికంగా చాలా కీలక ప్రదేశంలో ఉంది. అందుకే తవాంగును ఆక్రమించాలని డ్రాగన్ చాలా ఏళ్లుగా కుట్రలు చేస్తూనే ఉంది. మరోవైపు రక్షణ పరంగా అరుణాచల్ ప్రదేశ్ చైనాకు అవసరం. ఎందుకంటే మిస్సైళ్లతో చైనాను లక్ష్యంగా చేసుకోవడానికి భారత్కు అత్యంత అనువైన ప్రాంతం ఇది. డ్రాగన్ వైమానిక దాడుల్ని తిప్పికొట్టడానికి బహుళ అంచెల గగనతల రక్షణ వ్యవస్థ మోహరింపులకు అరుణాచల్ అనుకూలంగా ఉంటుంది. భారత్కు ఈ ప్రయోజనాలు దక్కకుండా చూడాలంటే అరుణాచల్ ప్రదేశ్ను చేజిక్కించుకోవడం ఒక్కటే ఆప్షన్. మరోవైపు అరుణాచల్ను కబళిస్తే భూటాన్కు ఇరువైపులా తన దేశ సరిహద్దులుంటాయని చైనా భావిస్తోంది. అప్పుడు టిబెట్ను ఆక్రమించుకున్నట్టు భూటాన్ను కూడా ఆక్రమించుకునే వీలుంటుంది. ఇప్పటికే భూటాన్లోని పశ్చిమ ప్రాంతంలో వ్యూహాత్మక ప్రదేశాలను అనుసంధానించడానికి చైనా రోడ్లు నిర్మిస్తోంది. ఆ రోడ్లను డోక్లాం నుంచి గమోచిన్ వరకు విస్తరించాలని భావిస్తోంది. ఆ ప్రాంతం భారత సైనిక రక్షణలో ఉంది. దీనివల్ల అంతిమంగా కీలకమైన సిలిగురి కారిడార్కు చైనా చేరువవుతుంది. అది ఇండియా, భూటాన్లకు భద్రతా పరంగా ముప్పు కలిగిస్తుంది.
ఇదే సమయంలో భారత ఈశాన్య ప్రాంతానికి ప్రవహించే జలాలపై చైనాకు పట్టుంది. ఆ ప్రాంతంలోకి పారే నదులపై అనేక డ్యాంలు నిర్మించింది. తద్వారా మన దేశానికి వ్యతిరేకంగా భౌగోళిక వ్యూహాత్మక ఆయుధంగా నీటిని చైనా ఉపయోగించే ప్రమాదం ఉంది. ఆ ప్రాంతంలో ఇష్టారీతిన వరదలు లేక కరవును సృష్టించే ప్రయత్నం చేయొచ్చు. ఒక్క ముక్కలో అరుణాచల్ ప్రదేశ్ కనుక చైనా వశమైతే మన దేశం పూర్తిగా దాని అధీనంలోకి వెళ్లడంతో సమానం. అందుకే ఈ విషయంలో ఎప్పటికప్పుడు డ్రాగన్ తోక తెంచే ప్రయత్నం చేస్తోంది మోడీ సర్కార్. ప్రస్తుతం చైనా కుట్రలకైతే అరుణాచల్ ప్రదేశ్ ప్రభుత్వం దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చింది. చైనా సరిహద్దుకు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న మారుమూల గ్రామం కిబితులో ఏకంగా కేబినెట్ సమావేశాన్ని నిర్వహించి బీజింగ్కు దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చింది. చైనాతో యుద్ధమొస్తే ఈ ప్రాంతం అత్యంత కీలకమని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు. డ్రాగన్ కంట్రీకి అది గుర్తు చేయడానికే అరుణాచల్ సీఎం పేమా ఖండు కిబితులో మంత్రివర్గ సమావేశం నిర్వహించారు. ఏది ఏమైనా అరుణాచల్ ప్రదేశ్ విషయంలో చైనా కుట్రల్ని అంత ఈజీగా తీసుకోకూడదు.